ఆయన 70 వసంతాలు పూర్తి చేసుకుని ఇప్పుడు 70వ జన్మదినం జరుపుకుంటాం అంటే మనకి ఒకప్పుడు ఒక ఆయన చెప్పినట్లుగా కొందరు కవులు తమ బాధని ప్రపంచానికి బాధగా అందిస్తారన్నమాట. అది చెప్పినట్టు ఫేమస్ కృష్ణశాస్త్రి గారి గురించి ఆయన చెప్తూ, తర్వాత శ్రీశ్రీ లాంటి వాళ్ళు ప్రపంచం బాధలని ఆయన బాధలుగా స్వీకరించుకుని మొత్తం బాధలన్నిటికీ ఆయన ఎక్స్ప్రెస్ చేసినటువంటి శ్రీశ్రీ గారిలాగా మన ఎస్వి గారు కూడా ప్రపంచం బాధలన్నింటినీ కూడా తన బాధలుగా, ఎవరు దళితులు కావచ్చు లేకపోతే lower strata of the society కావచ్చు, వారు పడినటువంటి బాధలన్నింటినీ కూడా తను ఆయన గాథలుగా కవితలుగా రాసినటువంటి మహా వ్యక్తి. ఆయన ఈ 70 సంవత్సరాలు కాదు, ఇంకా అనేక దశాబ్దాలు తన సాహితీ కృషిని ఇంకా కొనసాగిస్తారని, మనకి ఇంకా అద్భుతమైన రచనలు ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ నన్ను ఈ సమావేశానికి ఆహ్వానించినందుకు వారికి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారికంటే వారి శ్రీమతి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.